ఈ ఏడాది మార్చి 3వ తేదీ మంగళవారం రోజున కేతుగ్రస్త గ్రస్తోదయ చంద్రగ్రహణం 2026 సంభవించనున్నట్లు జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. అది సంపూర్ణ చంద్రగ్రహణం అయినప్పటికీ భారతదేశంలో మాత్రం పాక్షికంగా కనబడుతుంది. మార్చి 3వ తేదీ పాల్గొన పౌర్ణమి రోజున ఈ చంద్రగ్రహణం సంభవించనున్న నేపథ్యంలో ప్రాధాన్యత సంతరించుకుంది. దృక్ సిద్ధాంతం ప్రకారం ఈ చంద్రగ్రహణం 2026 మంగళవారం రోజు పుబ్బా నక్షత్రం నందు సింహరాశిలో సంభవించనుంది. తెలుగు సంవత్సరమైన శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో సంభవించే చివరి చంద్రగ్రహణం ఇదే. ఇది పాక్షిక చంద్రగ్రహణం అయినా కూడా సూతక కాలం, ఆలయాల మూసివేత, పవిత్ర స్నానాలు, గ్రహణ శాంతులు వంటి నియమాలు పాటించాల్సిన అవసరం ఉందని పండితులు చెప్తున్నారు. ఇది భారతదేశంలో సాయంత్రం 6:20 చంద్రోదయం అయిన తర్వాత కేవలం 27 నిమిషాలు మాత్రమే కనిపిస్తుందట. అయినప్పటికీ గ్రహణ నియమాలు పాటించాల్సి ఉంటుందట. ఇది సంపూర్ణ చంద్రగ్రహణం అయినప్పటికీ భారతదేశంలో చంద్రోదయ సమయంలో ఈ గ్రహణం విడుపు మాత్రమే కనబడుతుందని, కాబట్టి దీన్ని గ్రస్తోదయ చంద్రగ్రహణం అని పండితులు చెప్తున్నారు. వాస్తవానికి ఈ చంద్రగ్రహణం మార్చి 3వ తేదీ మధ్యాహ్నం 3:21 ప్రారంభమవుతుందట. సింగపూర్, చైనా వంటి దేశాల్లో కొన్ని ప్రాంతాల్లో ఈ చంద్రగ్రహణం స్పష్టంగా కనిపిస్తుందట. కానీ భారతదేశంలో మాత్రం పాక్షికంగా కనిపిస్తుందట. మొత్తంగా ఈ చంద్రగ్రహణం ఏర్పడే పూర్తి సమయం 3 గంటల 27 నిమిషములు. ఇక గ్రహణ మోక్షకాలం సాయంత్రం 6:48. ఈ చంద్రగ్రహణ సమయంలో నియమాలు పాటించాలి. మధ్యాహ్నం 12 గంటలలోపే భోజన కార్యక్రమాలు ముగించేసి గ్రహణం ముగిసే వరకు ఎలాంటి ఆహారం స్వీకరించకుండా ఉండడం ఉత్తమం. అలాగే ఈ చంద్రగ్రహణం సింహరాశిలో సంభవించడం వల్ల సదరు సింహరాశి వాళ్ళు ఈ గ్రహణాన్ని చూడకపోవడం శుభప్రదం. సింహరాశితో పాటు కుంభ, కర్కాటక, మకర రాశుల వారిపై కూడా కొంత చెడు ఫలితాలు చూసే అవకాశం ఉందట. కాబట్టి ఈ చెడు ఫలితాలు ఉన్న రాశుల వాళ్ళు మరుసటి రోజు గ్రహశాంతి, జపాలు, పూజలు ఆచరించడం వల్ల గ్రహణ దోషాల నుంచి బయటపడవచ్చని పండితులు చెప్తున్నారు.